హాయ్ ఫ్రెండ్ హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మనం పచ్చిపిండి పూరీలు ఆయిల్ లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బియ్యం పిండి రెండు గ్లాసులు తీసుకున్నాను నేను. రెండు గ్లాసులకి ఎసురు ఒకటికి రెండు వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా అందులోని ఉప్పు వేసుకోవాలి. అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. వాటర్ బాగా వేడవ్వాలి. వేడయ్యాక ఈ బియ్యం పిండి తీసుకున్నాం కదా, ఇందులో పోసి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ బాగా హీట్ అయింది కదా. ఇప్పుడు మనము తీసుకున్న బియ్యం పిండి ఇందులోకి వేసుకోవాలన్నమాట. ఇలా బియ్యం పిండి పోసేసి మరుగుతున్న నీళ్ళలోకి ఒక పది నిమిషాలు అలాగే మరగాలి. తర్వాత ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఒక పది నిమిషాలు పది నిమిషాలు బాగా ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పప్పు గుత్తి ఉంటుంది కదా, అందులో ఆ కట్టితో మనం బాగా ఇట్టపెట్టి బాగా ఉంటలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కట్టె సహాయంతో ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని కొద్ది కొద్దిగా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారాక మనకి వేడి సరిపడా, ఇప్పుడైతే ఎక్కువ వేడి ఉంటుంది, కొద్దిగా నూనె పూసుకొని దీన్ని కొద్ది కొద్దిగా తీసుకొని బాగా కలిపి మనము పూరీలు చేసుకోవాలన్నమాట. ఉంటలు లేకుండా బాగా ఇలా కలుపుకున్నాం కదా, ఇలా ఒక పేపర్ వేసుకొని వేసుకొని అందులోకి ప్రెస్సర్ సహాయంతో ఇలా ప్రెస్ చేసి మనకి ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక పెనం పెట్టి పెనం వేడయ్యాక దానిలోకి వేసి చూడండి, ఎక్కడ క్రాక్స్ రాకుండా వచ్చినాయి బాగా కదా. బాగా రెండు వైపులో కాల్చుకోవాలి. ఇందులో కాంబినేషన్ అంటే చట్నీను బాగుంటుంది, వెజిటేబుల్ కర్రీను బాగుంటుంది. ఆయిల్ అప్లై చేసుకొని ఇలా రెండు వైపులో కాల్చుకోవాలన్నమాట. మనకిప్పుడు పచ్చిపిండి పూరీలు రెడీ. ఒక ప్లేట్లోకి తీసుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే తినేదానికి బాగుంటుంది. చట్నీ కానీ వెజిటేబుల్ కర్రీ కానీ దీని కాంబినేషన్ బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.